ఈరోజు ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో దాదాపు క్లీన్ చిట్ చేసినటువంటి పరిస్థితి. ప్రతిపక్షానికి పదకొండు సీట్లు మటుకే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొల్పింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైన అంటే ఫలితాలు ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీకి రాలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఒక విద్రు విధ్వంసకరమైనటువంటి పాలన, ఒక రాక్షసు పాలన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా అభివృద్ధి చేయకుండా భయభ్రాంతులతో ప్రజలతో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో అంటే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ. అదేవిధంగా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఓటు వేయటం జరిగింది. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారికి దాదాపు మేము గతంలోనే చెప్పాము, నారా లోకేష్ బాబు గారికి లక్ష ఓట్లు మెజార్టీ వస్తుందని మరి నామినేషన్ వేసినప్పుడు చెప్పాం. అంతకుముందు అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నారా లోకేష్ బాబు గారి యొక్క విజన్ అంటే గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఆయన ప్రజలతో సత్సంబంధాలు కలిగి మరి అదేవిధంగా ఎవరూ చేయనటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేసి మంగళగిరి ప్రజలు మనసులను దోచుకున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి, మరి అదేవిధంగా ఒక నూతనమైనటువంటి వర
రాష్ట్రంలో ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడి ఈ రోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని, సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్గా వచ్చేసి ఈ రోజున వారు నిలబడి దాదాపు లక్ష మెజార్టీ, దగ్గర దగ్గరగా లక్ష మెజార్టీ దాకా ఇవ్వటం లోకేష్ బాబు గారిని, అలాగే దీనికి నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, అలాగే మా జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి, అలాగే అన్ని డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేసి ఈ రోజున నిర్వహించడం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, ఐదు సంవత్సరాల నుంచి ఇతను కుచింతత్వపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిపోయారు. ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులు, ఇదే ధోరణి నడుస్తూ ఉంది. ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటూ ఉండే తుమ్మపూడి అనే గ్రామంలో ఒక మైనార్టీ సోదరుని విచక్షణ రహితంగా కొట్టి ఈ రోజున ఇప్పుడు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. నిజంగా అంటే మీరు రౌడీయిజం చేయటం ఇది అంటే మాకు చేతకా కాదు మేము చెప్పేది, కానీ ప్రజలు బాగుండాలి, ప్రజల బాగోగులు బాగుండాలి, మనం చేసే పనులు ప్రజలు హర్షించాలి తప్పితే ఇలాంటివి చేయకూడదు. అంటే ఇంత దారుణమైన పాపాలు మీరు ఒడిగట్టారు కాబట్టి ఈ రోజున ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజార్టీ ఇవ్వటం నిజంగా మా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఎంతైనా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ ఎంతైనా రుణపడి ఉంటాం. దేనికంటే ఈ రోజున రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు చూస్తూ ఉంటే పరిపాలన గాలి వదిలేసి ఎంతసేపటికి మేము ఇది సంక్షేమం చేస్తున్నాం, లేదంటే ఇంకొకటి చేస్తున్నాం అని చెప్తున్నారు తప్పితే మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏమన్నా ఆలోచించారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక విజనరీ నాయకుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ట్రస్ట్, ఇవన్నీ తోడయ్యి మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజార్టీ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము చాలా గౌరవంగా స్వీకరిస్తూ ఉన్నాం. దీన్ని ఇంకొంచెం మరింత బాధ్యతగా ప్రజలందరికీ సేవ చేసుకునేందుకు ఒక మంచి సదవకాశం ఇచ్చారు. మా ఆంధ్ర రాష్ట్రం లోకేష్ బాబు గారు చెప్పినట్లు ఆ భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గం అనేది ఒక వినూత్న, ఒక ప్రత్యేకతగా మేము తీసుకెళ్ళడానికి లోకేష్ బాబు గారు ఏదైతే నడుము కట్టారో వారికి మేము అంతా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించేసి చేస్తాము, ప్రజల తరఫు నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం. ఆయన ఏదైతే గద్దెనెక్కే దగ్గర నుంచి గద్దెనెక్కే వరకే రాజకీయం, దగ్గర దగ్గర దాని తర్వాత పరిపాలన మేము చూపించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కే దగ్గర నుంచి రాజకీయం చేస్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మరలా అవబోతా ఉన్నారు. వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన, ఒక భవిష్యత్, మంచి రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. Thank you.
సభతో పాటుగా పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగడం మనందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన వలన అనేక ఇబ్బందులు పడుతూ రాష్ట్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి. ప్రజలు ఈ రాష్ట్రంలో బతకడానికి బిక్కి బిక్కుమంటూ బతికారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతి పెడదామని చెప్పి ఎదురు చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఊచకోత కోశారు ప్రజలు. ఎందుకంటే ప్రజల మద్దతు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజల మీదే కక్ష కట్టాడు. రాజధాని అమరావతి దగ్గర నుంచి, పోలవరం దగ్గర నుంచి అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి పరిపాలించే అర్హత లేని వ్యక్తి. ఈ రోజున నూట అరవై నాలుగు సీట్లతోటి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి గెలుచుకోవటం ప్రజలు చాలా గొప్ప తీర్పు ఇవ్వటం మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. ఈ రోజున పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యాడు. ఆ పదకొండు మంది కూడా ఎక్కడున్నారో తెలియదు. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడిని ప్రజలు మరలా ఈ రాష్ట్రం గాడిలో పడాలన్నా, వ్యవస్థలు సరిచే బాగుండాలన్నా, పోలవరం నిర్మా నిర్మాణం స్పీడ్ అందుకోవాలన్నా, అమరావతి నిర్మాణం స్పీడ్ అందుకోవాలన్నా, విద్యార్థి యువతకి ఉద్యోగ అవకాశాలు కలగాలన్నా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత అవసరం అని చెప్పి ఈ భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో పాటుగా రాష్ట్రంలో జనసేన పార్టీతో పాటుగా తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించినందుకు మనందరం కూడా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నా అని చెప్పి ఆయన ముందుంటూ మనందరం చూసాం. ప్రజల మనసు చూరగొన్న వ్యక్తి నారా లోకేష్ గారు. ఏదైతే నారా లోకేష్ గారు మంగళగిరిలో ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి తెలియజేస్తూ, భారీ మెజార్టీ ఇచ్చిన మంగళగిరి ప్రజలకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులకి, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. రాష్ట్రంలో రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించదగినటువంటి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు అద్భుతం జరిగినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వన్ సిక్స్టీ ఫోర్ మెజార్టీతో ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించినటువంటి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి జనసేన మోడీ గారి ఉమ్మడి పొత్తులో భాగంగా ఈరోజు నవశకానికి నాంది పలికినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో తండ్రి తర్వాత అదే విధేయతతో క్రమశిక్షణతో నారా లోకేష్ బాబు గారు ప్రతిపక్షంలో ఉండి ఓడిపోయినా కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాలు కూడా తనదైన శైలిలో ఒక యువగళం పాదయాత్ర ద్వారా ఆయన అనేక రకాలుగా అవమానపరిచినా కూడా నిలదొక్కుకొని ఒక చరిత్రను సృష్టించినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మంగళగిరి వైపు చూస్తుంది అని అంటే అది ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడిగా నారా లోకేష్ బాబు గారు చరిత్రలో నిలబడిపోతారు. ఈరోజు మంగళగిరిలో ప్రతి ఒక్కళ్ళు కూడా నారా లోకేష్ బాబు గారికి అఖండ మెజార్టీని కల్పించినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇంత ఘన విజయాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని రాష్ట్ర అధికారాన్ని ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చి ప్రతిపక్షమే లేకుండా చేసినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళమ్మ తల్లులు ఎవరైతే ఉన్నారో వారి ఆక్రోదన జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు ముందు జరగబోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.